హాయ్ అండి, రొయ్యలు ములంకాడ కర్రీ గుడ్లు వేసి ఇలా వండండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఆయిల్ వీటెక్కాక మూడు పక్కల నాట్లు పెట్టుకుని గుడ్లు వేసుకుని పసుపు వేసుకుని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటే అదే కడాయిలో పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ వేసుకున్నాక ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వాలంటే తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని ఫ్రై చేసేసుకున్నాక మనం రొయ్యలు అయితే తీసుకున్నాం కదా, చిన్నవి తీసుకున్నాను నేను. చిన్నవి అయితే టేస్ట్గా ఉంటుంది. రొయ్యలు ఎక్కువసేపు ఫ్రై చేసుకున్నాక ములంకాడ ముక్కలు వేసుకుని ములంకాడ ముక్కలు కూడా కాసేపు ఫ్రై చేసుకున్నాక తగినంత కారం వేసుకోండి. కారం కూడా ఫ్రై చేసేసుకోండి. అది కూడా ఫ్రై చేసేసుకున్నాక తగినంత వాటర్ వేసి ఫ్రై చేసుకున్న గుడ్లు కూడా అందులో వేసేసుకుని మూత పెట్టి కాసేపు ఉడకనివ్వండి. సగం ఉడికాక మనం మసాలా వేసుకోవాలి. ముందుగా ఓ రోల్ తీసుకోండి. ఓ స్పూను ధనియాలు జీలకర్ర పొడి వేసుకోండి. ఒక అర స్పూన్ ఏమో గరం మసాలా వేసుకోండి. ఒక స్పూను గసగసాలు వేసుకోండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని మెత్తగా గసగసాలు నలిగేటట్టు నూరుకుని కర్రీ ఉడికేటప్పుడు ఈ మసాలా ముద్ద అందులో వేసి స్పూన్ తోటి ఒకసారి కలిపితే మన పెద్దవాళ్ళు ఇలాగే వండేవారు. కర్రీ మటుకు చాలా రుచిగా ఉండేది. రొయ్యల కర్రీ కూడా ఇలాగే వండేవారు. కాసేపు మూత పెట్టి ఉడకనివ్వండి. రెడీ అయిపోయింది గుడ్లు వేసి ములంకాడ రొయ్యల కర్రీ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.